జనసేన పార్టీ అధ్యక్షులు తెలుగు రాష్ట్రాల్లో కోట్లాది మంది ప్రేక్షకుల ఆరాధ్య దైవం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా తణుకు నియోజకవర్గ కూటమి ఆధ్వర్యంలో ఆయన జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అటు సినీ రంగంలో అనేకమైనటువంటి సినిమాలలో ప్రేక్షక ఆదరణ పొంది ముఖ్యంగా యువతలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుని ఈ రాష్ట్రంలో అనేక మంది అభిమానుల్ని పొందినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ సేవా రంగంలో కానీ అధికారంతో నిమిత్తం లేకుండా ప్రజల పట్ల ఒక బాధ్యతతో, అధికారం అనేది అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకి సేవ చేయాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అధికారంలో లేకపోయినా జనసేన పార్టీని స్థాపించి ఎంతోమందికి అండగా నిలిచి, ముఖ్యంగా ప్రతిపక్షంలో అధికారంలో లేకపోయినా ఆ రోజు కౌలు రైతులకి నిధులు కేటాయించడం కానీ, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉన్నవారికి అండగా నిలబడటం కానీ, ఎప్పుడూ కూడా సమాజం పట్ల, సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల తనదైనటువంటి శైలిలో స్పందిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కీలకంగా వ్యవహరించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా 53 రోజులు జైల్లో పెట్టినప్పుడు ముందుగా వచ్చి మద్దతు తెలియజేసి కూటమి నాయకత్వంలో ఎన్నికలకు వెళ్ళాలని ముందుగా నిర్ణయించింది పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా కూటమి గెలుపులో కీలకమైనటువంటి పాత్ర పోషించి 164 సీట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం రావడానికి అందులో ఆయన భాగస్వామ్యాన్ని కూడా మనందరం కూడా గుర్తించాలి. అలాగే ఈరోజు ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా, అటవీ శాఖ మాత్యులుగా, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మాత్యులుగా తనదైనటువంటి శైలిలో గ్రామాల అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి చొరవతో ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీల నిర్మాణం కానీ పెద్ద ఎత్తున చేస్తూ, అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా తాగునీరు అందించేటటువంటి పథకాన్ని కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జలజీవన్ పథకాన్ని అమలు చేస్తూ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగయ్యే విధంగా ఆయన తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రభుత్వంలో ఒక బాధ్యతతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మరొక 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉండాలనే ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్ళటం ఈరోజు మనందరం కూడా గమనించారు. ఆయన ప్రజలకి ఎప్పుడూ కూడా జవాబుదారీగా ఉండాలనేది, అధికారంతో ప్రజలకి సేవ చేసి వారిలో మార్పు తీసుకురావాలనే ఒక సంకల్పంతో వెళ్తున్నటువంటి వ్యక్తి ఈరోజు ఎంతో బాధ్యతతో, అదేవిధంగా ప్రజల పట్ల ఎంతో ప్రేమగా ఉండేటటువంటి వ్యక్తి, అటు అభిమానులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి స్ఫూర్తిగా నిలిచేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా ఆయన నేను రెండు ఎన్నికలప్పుడు 2014లో కానీ 24లో కానీ తణుకులో ప్రచారంలో కూడా పాల్గొని నా గెలుపులో కీలకమైనటువంటి పాత్రను కూడా పోషించారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయనకి అన్ని విధాలుగాను కూడా ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా జన సైనికులు, అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం, గ్రామ గ్రామాన కూడా ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో అభిమానులు కూడా ఈ కార్యక్రమాలను, ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తూ ఈరోజు తణుకు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినటువంటి జన సైనికులకి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.